రహమతుల్లాహి వబరకాతుహు. ముందుగా పవిత్ర రంజాన్ మాసం యొక్క శుభాకాంక్షలు, ఈద్ యొక్క శుభాకాంక్షలు అందరికీ. ప్రియ సోదరులారా, ఈరోజు All India Muslim personal law board తరపు నుంచి ఏదైతే నల్ల రిబ్బన్ని కట్టుకొని నిరసన ప్రదర్శిస్తూ ఈద్కు వెళ్ళండి అని చెప్పడం జరిగిందో, దానికి నిరసనగానే ఈరోజు ఎమ్మిగనూరు పట్టణంలోని పెద్దగా పెద్ద ఈద్గా నందు ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అక్కడ చాలామంది కూడా ఎవరైతే ఈద్ నమాజ్కి వస్తున్నారో వాళ్ళందరూ కూడా ఈ నల్ల పట్టీని ధరించి తమ యొక్క నిరసనని ఇక్కడ తెలియజేస్తున్నారు. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఏదైతే ఈ వక్ఫ్ చట్టం తీసుకురావడం జరుగుతుందో, సవరణ చట్టం, ఈ వక్ఫ్ సవరణ చట్టం ఏదైతే ఉందో, వక్ఫ్ అంటేనే అల్లాహ్ మార్గంలో ఇచ్చివేయడం, అంటే తాము సంపాదించిన ధనాన్ని, డబ్బుని అల్లాహ్ మార్గంలో ఇచ్చివేయడం. కానీ ఈరోజు ఏదైతే మనకి సెంట్రల్ గవర్నమెంట్లో ప్రభుత్వం ఉందో అది ఒక నల్ల చట్టంగా దీన్ని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తుంది. కబ్జా ఏదైతే వక్ఫ్కి సంబంధించిన ఆస్తులు ఉన్నాయో వాటిని కబ్జా చేసే విధంగా ఈ చట్టాన్ని తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తుంది. ఇది మనం గమనించగలం. ఈ జేపీసీ ఏదైతే కమిటీ వేశారో ఆ కమిటీలో కూడా మనం గమనించినట్లయితే ప్రతిపక్షాల నుండి చాలా తక్కువ మందిని కేటాయించి కేవలం తమ బిల్లును పాస్ చేసుకోవడానికి వీలుగా వాళ్ళ నుంచే జేపీసీ కమిటీలో ఎక్కువ మందిని వేయడం ఒక పెద్ద ఇక్కడ పాయింట్ని మనం అబ్జర్వ్ చేస్తే, రెండో పాయింట్ ఇక్కడ మనం చూడాల్సిన పాయింట్ ఏమంటే, దేశం మొత్తం మీద ముస్లింలందరూ కూడా మెయిల్స్ని పంపించడం జరిగింది ఈ చట్టాన్ని రద్దు చేయాలని. కానీ దాన్ని కూడా కన్సిడర్ చేయకుండా ఈరోజు రాబోయే నెక్స్ట్ పార్లమెంటరీ మీటింగ్స్లో ఈ చట్టాన్ని ఆమోదించే ప్రయత్నం దిశగా తీసుకుపోవడము చాలా బాధాకరమైన విషయం. ఇక్కడ మనందరం గమనించాలి. ఇంతమంది ముస్లింలు ఈ చట్టాన్ని సవరణ చేయకూడదు, ఇది రాజ్యాంగానికి ఎంతో విరుద్ధమైనది అని చెబుతున్నా సరే ఒక నిరంకుశ ధోరణితో ఈరోజు ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ ముందుకు పోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇదే విషయమై ఎన్డీఏ ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వంతో కూడా ఇదే మా విజ్ఞప్తి. మీకు ఈరోజు మీరు అధికారంలో ఉన్నారంటే దానికి ముఖ్యమైన కారణం ముస్లింలు, ముస్లింల యొక్క ఓట్లు. ఈరోజు ముస్లింల యొక్క ఓట్లు మీకు ఉన్నాయి కాబట్టే మీరు అధికారంలో ఉన్నారు. కాబట్టి ఈ అధికారాన్ని మీరు ఏదైతే మీకు అవకాశం ఇచ్చారో దాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటారని మేమంతా కోరుకుంటున్నాము. ఈరోజు ముస్లిమ్స్కి సంబంధించిన ఈ చట్టాన్ని మీరు చట్టసభల్లో నిరసిస్తూ దాన్ని తిరస్కరించి మీరు ముస్లింల పక్షాన నిలబడతారని, మరియు ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ తరపున మీరు అడ్డుగా నిలబడి ముస్లింల తరపున ముస్లిం పక్షాన నిలబడి ఈ బిల్లుని మీరు తిరస్కరిస్తారని మేమందరం కూడా ఆశిస్తున్నాము. మరొకసారిగా ముస్లింలందరము ఈరోజు ఈ బిల్లుని నిరసన తెలుపుతూ అందరికీ మరొకసారి ఈదుల్ ఫితర్ శుభాకాంక్షలు. శుక్రన్ జాక్. నా పేరు ఇమ్రాన్, SIO రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిని.